సంతానం మీద ఒక లెక్చర్ వింటూ ఉన్నప్పుడు డాక్టర్ రాబర్ట్ లీ లాంగ్ అనేటువంటి ఆయన ఒక మంచి ఉదాహరణ చెప్పాడు. ఏంటంటే ఒక సహోదరి ఉండేదంట, ఆమె మరణించింది. మరణించినప్పుడు చర్చిలో బాడీ నుంచారు, ఈ పెట్లో ఆమె ఉన్నది. చర్చిలో అందరూ ఎట్లా వచ్చి చూసి ఎట్లా వెళ్ళిపోతూ ఉన్నారు. వెళ్ళేటప్పుడు వాళ్ళు గమనించింది ఏంటంటే ఆమె యొక్క చేతుల్లో స్పూన్ పెట్టి ఉందన్నమాట. ఇది ఒక స్పూన్ పెట్టి ఉంది. చాలామందికి పాస్టర్ గారు అక్కడే నుంచుని ఉన్నాడు. చూసి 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 వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సంతానాన్ని పిలిచి అడిగినాడు, ఏంటి మీ అమ్మ చేతిలో స్పూన్ పెట్టారు అని. అప్పుడు వాళ్ళు కన్నీళ్ళు కారుస్తూ చెప్పారంట, మా అమ్మ భోజనం పెట్టినప్పుడు చిన్నప్పుడు అది ఏదైనా కానీ తింటూ ఉన్నప్పుడు తింటూ తింటూ ఉన్నప్పుడు అనేదంట, బెషల్ ఎటుకమ్, ఇంకా శ్రేష్టమైంది రాబోతుంది, ఇంకా శ్రేష్టమైంది రాబోతుందని స్పూన్స్ని పెట్టేదనమాట. పెట్టిన తర్వాత వాళ్ళు భోజనం చేసిన తర్వాత ఐస్ క్రీమ్ బౌల్స్ తీసుకొచ్చేదంట. వాళ్ళు అస్సలు ఎదురు చూడనటువంటి మంచి, అంటే ఐస్ క్రీమ్స్లో మనకు తెలిసింది మామూలు ఐస్ క్రీమ్ కానీ రకరకాల ఫ్లేవర్స్ ఉంటాయన్నమాట. సో వీళ్ళకి తెలియకుండా చాలా మంచివి తయారు చేసి ఉంచి ఇంకా మీరు తినేదానికంటే శ్రేష్టమైనది వస్తుంది అని చెప్తూ ఒక స్పూన్ పెట్టేదనమాట. ఆ స్పూన్ ఉందంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళు అన్నం కంటే శ్రేష్టమైన వీళ్ళకి ఇష్టమైనటువంటి స్పూను రాబోతోందమ్మా, ఇంకా శ్రేష్టమైనది ఈ 6 కొలలు, అయ్యి బాబా ఎంత ఇచ్చేసారని 6 కొలలతోనే ఉండిపోవడానికి కాదు, ఈ 6 కొలలు మరింత శ్రేష్టమైన వాగ్దానం నెరవేరబోతున్నది అనేదానికి గుర్తుగా, ముంగుర్తుగా ఇవ్వబడింది. దేవుడు వాగ్దానాన్ని నెరవేర్చుకునేటువంటి దేవుడు. ఏలయనగా మరలా భయపట్టుకు మీరు దాస్యపు ఆత్మను పొందలేదు కానీ దత్తపుత్రాత్మను పొందితిరి. ఆ ఆత్మ కలిగిన వారమే మనము అబ్బా తండ్రి అని మొరపెట్టుచున్నాం. మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. చూడండి, మనము పిల్లలమైతే వారసులం. ఆల్రెడీ పరిశుద్ధాత్ముడు మనలో జీవించడం వల్ల మనం పిల్లలం. పిల్లలమంటే దాని అర్థం ఏంటి? ఒకానొక దినాన మనము వారసులము, అనగా దేవుని వారసులము. క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల క్రీస్తు తోడి వారసులము.